ఉమ్మడి విశాఖ జిల్లా నర్సీపట్నం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ స్పీకర్గా ఉన్న senior most leader Chintakayala Ayyanna Patrudu కుమారుడు విజయ్కి జాక్పాట్ తగులుతోందా అంటే అవును అనే ప్రచారం అయితే ఉంది. ఆయనకు కోరి మరీ పెద్దల సభకు పంపిస్తున్నారు అని అంటున్నారు. tdp కి దక్కే రెండు ఎంపీ సీట్లలో ఒకదాన్ని బీసీలకు ఇవ్వాలని చూస్తున్నారని టాక్. అది కూడా ఉత్తరాంధ్రకు కేటాయిస్తారని తెలుస్తోంది. తొలుత ఈ సీటుని విజయనగరం జిల్లాకు చెందిన కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజుకు ఇవ్వాలని ఆలోచించినా ఆయన్ను గవర్నర్గా పంపించాలని tdp అధినాయకత్వం డిసైడ్ చేసినట్లుగా తెలుస్తోంది. దాంతో ఆ సీటుని బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన అయ్యన్న కుటుంబం నుంచి భర్తీ చేస్తారని అంటున్నారు. లోకేష్కి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ ఆయన యంగ్ టీంలో మెంబర్గా కొనసాగుతున్న విజయ్కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనకాపల్లి నుంచి ఎంపీగా టికెట్ దక్కాల్సి ఉంది. అయితే కూటమిలో పొత్తుల సమీకరణాలు కుదరకపోవడంతో ఆయన్ని అలా పక్కన పెట్టాల్సి వచ్చింది. ఉన్నత విద్యావంతుడిగా ఉన్న విజయ్ ఎంపీగా పార్లమెంటులో అడుగు పెట్టాలని సూచిస్తున్నారు. ఆయన తన మనసులో అభిప్రాయాన్ని కూడా పలుమార్లు ఈ విధంగానే వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆయనకు ఆ అవకాశాన్ని కల్పించాలని పార్టీ భావిస్తోందని అంటున్నారు. rajyasabha కు మూడు సీట్లు ఉంటే ఒకదాన్ని janasena కు ఇచ్చి మిగిలిన రెండింటిని tdp తీసుకుంటుందని చెబుతున్నారు. tdp ఒక సీటుని ఓసీకి, మరో సీటుని బీసీకి ఇవ్వాలని ఇవ్వడం ద్వారా సామాజిక న్యాయాన్ని పాటించాల్సి వస్తుంది. ఇక బీసీ నేతగా సీనియర్గా ఉన్న యనమల రామకృష్ణుడు కూడా rajyasabha కోసం చూస్తున్నారు. అయితే ఆయన ఎమ్మెల్సీ పదవి కాలం ఇంకా ఉంది. దాంతో ఆయన్ను రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడే ఖాళీల నుంచి పెద్దల సభకు పంపిస్తారు అని అంటున్నారు. మొత్తానికి చూస్తే ఉత్తరాంధ్రకు బీసీకి ఇచ్చే కోటాలో ఖచ్చితంగా విజయ్ పేరు ఉంటుందని అంటున్నారు. ఇక మంత్రిగా ఈసారి అవకాశం దక్కుతుందని భావించిన అయ్యన్న స్పీకర్ పదవితో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దాంతో ఆయనకు పార్టీ ఈ విధంగా న్యాయం చేసినట్లుగా ఉంటుందని కూడా అంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఉత్తరాంధ్ర నుంచి tdp తరపున rajyasabha కు వెళ్లిన వారు ఇటీవల కాలంలో అయితే ఎవరూ లేరని అంటున్నారు. గతంలో చాలామంది rajyasabha కోసం ప్రయత్నం చేసినా కుదరలేదు. ఇప్పుడు మాత్రం tdp ఈ ఛాన్స్ని కోరి ఇవ్వాలని అనుకుంటోంది. కూటమికి భారీ మెజారిటీ ఇచ్చి అక్కున చేర్చుకున్న ఉత్తరాంధ్రకు పెద్దల సభలో వాయిస్ ఉండాలని పార్టీ తీసుకున్న ఈ నిర్ణయం విజయ్కి ప్లస్ పాయింట్ అవుతుంది అని అంటున్నారు. అన్నీ అనుకూలిస్తే ఆయనే పెద్దల సభలో రేపటి ఎంపీ అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.